మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఉదయకాల సమయంలో నిత్య జీవపు మాటలు వింటున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించాడు. మరొక దినం ఆయన సన్నిధిలో ఉండటానికి, మనం ఆయా పనులు చేసుకుంటూ ప్రభుని ఘనపరచడానికి ప్రభు మనకి సమయం ఇచ్చాడు. ఈ రోజు కావలసిన నిత్య జీవపు మాటలు మనం దేవుని వాక్యంలో చూసినట్లయితే మనం చూసాము, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, ఆయనకిష్టులైన ప్రజలకి భూమి మీద సమాధానం కలుగును గాక అని వేవేల సమూహము దేవదూతలు కూడి గొర్రెల కాపరులకు ఇచ్చిన వర్తమానాన్ని మనం చూసాం. ఎవరికి భూమి మీద సమాధానం అంటే ఆయనకి ఇష్టలైన ప్రజలకే. ఎవరు భూమి మీద ప్రభుని ఘనపరచగలరంటే ఆయనకి ఇష్టలైన ప్రజలే. ఎవరు ప్రభుని స్తుతించగలరంటే ఆయనకి ఇష్టలైన ప్రజలే. ఎవరు ఆయనకి ఇష్టలు? ధనవంతులు అంటారా, లేకపోతే దరిద్రులు అంటారా? ఎవరు ఆయనకి ఇష్టలని లేఖనాలు మనం పరిశోధించినట్లయితే యథార్థవంతులు ఆయనకి ఇష్టలనే మాటను మనం చూసాం. ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుడికి ఎవరు ఇష్టలు అని చూస్తే లేఖనాలు ఏ విధంగా సెలవిస్తున్నాయి? సామెతల గ్రంథము 12వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చూస్తే ఆడ రాయబడిన మాటలు, అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయము, సత్యవర్తులు ఆయనకిష్టులు. ఎవరు దేవుడు ఇష్టపడుతున్నాడయ్యా అంటే అబద్ధమాడు పెదవులు, అబద్ధాలతో బ్రతుకువారు ఆయనకి హేయమంట, సత్యవంతులు ఆయనకి ఇష్టులై ఉన్నారు. కనుక దేవుడు మానవుల నుంచి కోరుకుంటుంది బలులు కాదు, దేవుడు మానవుల నుంచి కోరుకుంటుంది అర్పణలు కాదు, దేవుడు మానవుల నుంచి కోరుకుంటుంది లేకపోతే తమకున్న ఆస్తి పాస్తులు ఇవ్వాలని కోరుకోవటం లేదు. కానీ ఎవరైతే ఆయన్ని సేవిస్తున్నారో, ఎవరైతే ఆయన ఆరాధిస్తున్నారో వారు యథార్థతతో పాటు సత్యవంతులై ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆత్మతో సత్యముతో ఆయన్ని ఆరాధించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకయ్యా అంటే యేసు ప్రభు వారు చెప్పారు, నేనే మార్గమును, నేనే సత్యమును అని చెప్తూ వచ్చాడు. కనుక ఆయన సత్యము ప్రకటించడానికి ఆయన వచ్చాడు. సత్యానికి స్థాపకుడుగా ఆయన ఉన్నాడు. ఆయన యందు ఏ చంచలత్వము లేదు, ఆయన యందు ఏ గమన గమనములు లేవని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయన అరమరక లేకుండా మాట్లాడుతూ వచ్చాడు. ఆయన ముక్కుసూటిగా మాట్లాడుతూ వచ్చాడు. ఆయన సత్యమే పలుకుతూ వచ్చాడు. చివరికి ఆయన ప్రాణాలు తీయబోతున్న సమయంలో కూడా సత్యం పక్షాన నిలబడిన గొప్ప వీరుడు యేసుక్రీస్తు ప్రభువారు.
ఆయన నమ్మిన నీవు నేను కూడా సత్యవంతులమై ఉండాలని కోరుకుంటున్నాడు. కనుక లేఖనాలలో ఎక్కడా ప్రభు అబద్ధానికి చోటిచ్చినట్లు గాని, అబద్ధాన్ని సమర్థించినట్లు గాని, అబద్ధికులు దీవించినట్లుగా మనం ఎక్కడా చూడలేం. చూడండి, యాకోబు ఎంతో దీవించబడ్డాడు. తన తండ్రి నుంచి వెళ్ళి తన మామ దగ్గర పని చేసుకుంటూ ఎంతో దీవించబడ్డాడు. కానీ నిజమైన దీవెనలు దేవుని దగ్గర ఒప్పుకున్నప్పుడే వచ్చినాయి తన తప్పులన్నిటినీ కూడా. కాబట్టి దేవుడు నీ నుంచి నా నుంచి ఏం కోరుకుంటున్నాడంటే మనం సత్యవంతులుగా బ్రతుకుదాం, అబద్ధికులుగా బ్రతకాలని దేవుడు కోరుకోవటం లేదు. గుర్తుపెట్టుకుందాం, ఆయన సత్యవంతుడు, సత్యమును స్థాపించుటకు వచ్చాడు. ఆయన సత్యముకు సాక్షి అయి ఉన్నాడు. ఆయన నమ్మిన వారు సర్వ సత్యములోకి నడిపించబడతారు. కనుక దేవుణ్ణి ఎరిగిన ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితాలలో సత్యం ఉందా? మన జీవితాలలో అబద్ధాలకు తావు లేకుండా మనం బ్రతకగలుగుతున్నామా? అబద్ధాలకు చోటు లేకుండా మనం బ్రతకగలుగుతున్నామా అనేది మనం పరిశీలించుకోవాలి. చూడండి, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే దేవునితో అబద్ధం ఆడిన ఆదాము హవ్వలు ఏమైపోయారు? దేవుని మహిమను వాళ్ళు కోల్పోయారు, దేవుని సన్నిధిని వాళ్ళు కోల్పోయారు, దేవుని ప్రసన్నతను వాళ్ళు కోల్పోయారు, వాళ్ళు దిగంబరులుగా మార్చబడ్డారు. కారణం ఏంటిదయ్యా అంటే వారి యొక్క వైఖరిలో సత్యం అనేది తప్పిపోయింది. అబద్ధము వారి అంతరంగాన్ని ఆవరించింది, అబద్ధము వారి దేహాలను ఆవరించింది, అబద్ధం వారి జీవితాలను పాడు చేస్తూ వచ్చింది. నిజం మాట్లాడటానికి, నిజాన్ని ఒప్పుకోవటానికి వాళ్ళు ఇష్టపడలేదు. కనుక దేవునితో అబద్ధం ఆడారు, వాళ్ళు దేవుని మహిమను కోల్పోయారు. సేవకులతో అబద్ధం ఆడిన అననీయ సఫీరా ఏమయ్యారు? వారి యొక్క సమాధులు సంఘానికి ఒక భయాన్ని పుట్టించాయి. వారి యొక్క మరణం సంఘాన్ని సత్యంలోకి నడిపించాయి. వారి యొక్క చావు అనేక మందికి పాఠాలుగా నిలబడుతూ వచ్చాయి. ఇశ్రాయేలులు తమ జీవితాలలో అరణ్యములో అబద్ధాలతో బ్రతుకుతూ వచ్చారు, అన్యాయంగా బ్రతుకుతూ వచ్చారు, పాపంతో బ్రతుకుతూ వచ్చారు. అనేక మంది రాలిపోతూ వచ్చారు. తండ్రితో అబద్ధమాడిన యాకోబు మోసగాడుగానే మిగిలిపోతూ వచ్చాడు. గుర్తుపెట్టుకోండి, దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. కీర్తనలు 5వ కీర్తన 6వ చరణాన్ని చూస్తే, అబద్ధమాడు వారిని నీవు నశింపజేస్తావు. సత్యవంతులు దీవించబడతారు, సత్యవంతులు ఆశీర్వదించబడతారు, సత్యవంతులు సత్యాన్ని ప్రకటిస్తారు, సత్యవంతులు క్రీస్తు సంబంధులు అని లేఖనాలు సెలవిస్తూ ఉంటే అబద్ధమాడిన వారు అన్యాయపు పాలైపోయారు, అబద్ధమాడిన వారు శపించబడ్డారు, అబద్ధమాడిన వారు నాశనమైపోయారు, అబద్ధమాడిన వారు మరణించారని లేఖనాలు సెలవిస్తున్న యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనాన్ని మనం చూస్తే అసలు అబద్ధికుడు ఎవడో రాయబడింది. అబద్ధికుడు ఎవరయ్యా అంటే అపవాదే.
అబద్ధికునికి జనకుడు అపవాది. ఎక్కడ అబద్ధం పుడతాదో, ఎక్కడ అబద్ధాలతో తమ జీవితాలను కొనసాగించుకుంటూ బ్రతుకుతారో వాళ్ళందరూ ఎవరు సంబంధులయ్యా అంటే వాళ్ళు సాతాను సంబంధులు, వారు అపవాది సంబంధులు. కనుక మీ వ్యాపారాల్లో కానీ, మీ ఉద్యోగాల్లో కానీ, మీ పనులలో కానీ, మీ పనిలో కానీ, మీ పరిచర్యలో కానీ అబద్ధం ఏలుబడి చేస్తుంది అంటే మనము దేవుని సంబంధులం కాము. మనము దేవుని బీజం నుంచి పుట్టలేదు కానీ దుర్బీజం నుంచి వచ్చిన వారని లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి అబద్ధము ఏదేనులో పుట్టి వాళ్ళని నాశనం చేయటమే కాదు, అనేకమైన పరిస్థితుల గుండా అబద్ధమాడిన వారు నశించిపోతూ వచ్చారు. అబద్ధము మరి సాతాను నుంచి పుట్టిందని మనం వింటూ వచ్చాం. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 20 వచనం చూస్తే, అబద్ధము ఒకనితో ఒకడు అబద్ధములు ఆడక సత్యమునే చెప్పండి అని బైబిల్ మనతో చెప్తూ ఉంది. కనుక సంఘములో సత్యం ఉండాలి, సమాజంలో సత్యం ఉండాలి. మనం ఉన్న ప్రతి ప్రాంతంలో సత్యం పలకటానికి మనం ఇష్టపడాలి. ఎందుకంటే మనం సేవిస్తున్న యేసు క్రీస్తు ప్రభు వారు సత్యవంతుడు. కనుక అన్ని రంగాల్లోకి ఏం జొరబడింది? అబద్ధం జొరబడింది. ఈ సెల్ ఫోన్లు వచ్చినప్పటి నుంచి కానీ ఎక్కడ చూస్తున్నా కానీ అబద్ధం, అబద్ధం ప్రపంచాన్ని ఏలుబడి చేస్తున్న కాలములో మనం ఉన్నాం. క్రైస్తవుడైన నీవు నేను అబద్ధాన్ని చిన్న విషయంగా తీసుకోవద్దు. దేవుడు అబద్ధాన్ని తీవ్రంగా తీసుకున్నాడు, అసత్యాన్ని తీవ్రంగా తీసుకున్నాడు, అన్యాయాన్ని తీవ్రంగా తీసుకున్నాడు. ఒక చిన్న అబద్ధము దేవుని మహిమను కోల్పోయేటట్లుగా చేసింది. ఒక చిన్న అబద్ధము తమ మరణాలు తెచ్చుకున్నారు అబద్ధము. కాబట్టి అబద్ధం చిన్నగా కనపడచ్చేమో గాని దేవుడు దాన్ని తీవ్రంగా తీసుకున్నాడు. లేఖనాలు చెప్తున్నాయి. ఆది ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చూస్తే, అబద్ధికులందరూ అగ్ని గంధకములో పాలు పొందుదురు అని బైబిల్ చెప్తుంది. మనం అనుకుంటున్న చిన్న అసత్యము, చిన్న అబద్ధము ఎక్కడ వరకు తీసుకెళ్తుంది మన జీవితాల్లో అంటే అగ్నిగుండములో పాలు పంపులు పొందే వరకు తీసుకెళ్తుంది. కనుక మన జీవితాలలో పులిపిండిని విడిచిపెడదాం. అబద్ధానికి చోటు లేకుండా, అక్రమానికి చోటు లేకుండా, అన్యాయానికి చోటు లేకుండా మనం సత్యవంతుడైన దేవుణ్ణి మనం వెంబడిస్తున్నాం. యెషయా గ్రంథంలో రాయబడింది కదా, సత్యము సంత వీధులలో ఉన్నది. కనుక నిజం మాట్లాడదాం, నిజం కొరకు బ్రతుకుదాం, సత్యం కొరకు మనం స్థాపకులుగా ఉందాం. దేవుడు సత్యవంతుల్ని ఇష్టపడుతున్నాడు, యథార్థవంతుల్ని ఇష్టపడుతున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.